Nagam Varshit Reddy కొత్తగా నూతనంగా అధ్యక్షునిగా ప్రకటించింది. అతి చిన్న వయసులోనే జిల్లా అధ్యక్షునిగా కూడా ఒక రికార్డ్ అనే చెప్పవచ్చు. చెప్పండి Nagam Varshit Reddy గారు, మొత్తం మీద nalgonda జిల్లాలో ఒకప్పుడు బీజేపీ అంటే కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి, ఆ తర్వాత స్థానంలో వరుసగా 10 ఏళ్ళు బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, మీరు ఒక యంగ్స్టర్గా జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. nalgonda జిల్లాలో ఏ విధంగా ఉంటుంది?
అంటే ఒకప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ భారతీయ జనతా పార్టీ నుండి ఇంతకుముందు చింతా సాంబమూర్తి గారు అయినారు. అయితే పార్టీ క్షేత్రస్థాయిలో పార్టీకి సింపథైజర్ చాలా పెద్ద ఎత్తున ఉమ్మడి nalgonda జిల్లాలో మొత్తంగా ఉన్నా కూడా ఉన్నారు. దాంట్లో మరీ ముఖ్యంగా nalgonda అసెంబ్లీలో, nalgonda టౌన్లోనైతే మీరు మొన్న మేము ఏ సర్వేలో చూసినప్పటికీ కూడా ఒక 30 నుంచి 35 వేల ఓటు బ్యాంకు భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ పరిధిలో కూడా ఉన్నది. అయితే ఎన్నో కార్యక్రమాలు నరేంద్ర మోదీ గారు చేస్తున్న కార్యక్రమాలు అవన్నీ కూడా మేము పెద్ద ఎత్తున క్షేత్రస్థాయిలో తీసుకుపోలేని కారణంగా కొంత మేము గెలుపొందుండకపోయి ఉండొచ్చు. కానీ అయినప్పటికీ కూడా గతం కంటే కూడా మాకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉమ్మడి జిల్లాలో కూడా గతం కంటే కొంత ఓటు అన్నది పెరిగింది ఖచ్చితంగా. మరి మనం గల్లీలో ఎవరున్నా సరే సెంట్రల్లో మాత్రం మోదీ గారే ఉండాలని చెప్పి ఉమ్మడి nalgonda జిల్లా ప్రజానీకం మొత్తం కూడా కోరుకుంటా ఉన్నారు. మనం జనరల్గా మీరు ఏ బస్తీకి పోయినా ఒకప్పుడు ఇప్పుడు ఊర్లలోకి పోయినా కూడా అందరు చెప్తా ఉన్నారు, ఈసారి మరోసారి మోదీ కావాలి, మోదీ గారు ఫిర్ ఏక్ బార్ మోదీ కా సర్కార్ అని nalgonda ఫర్ బీజేపీ పార్లమెంట్ అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజానీకం అంతా కూడా చెప్తా ఉన్నారు. సరే, so we definitely expect bigger vote bank and చాలా పెద్ద మెజారిటీతో కూడా రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో nalgonda సీట్ గెలవబోతా ఉన్నామని అనుకుంటున్నాను.
రైట్. మీరు ఎప్పుడు మీ రాజకీయ జీవితం ప్రారంభించింది ఎప్పుడు? ఎందుకంటే అతి చిన్న వయసులో చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ కూడా దాదాపు ఒక 34 సంవత్సరాల వయసులోనే nalgonda జిల్లా అధ్యక్ష పదవి అంటే జోకు. ఎలా మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీ రాజకీయం?
అయితే నేను బాల్యం నుండి కూడా సంఘ అనుబంధం ఉన్నది మా కుటుంబానికి. నేను బాల్య స్వయం సేవక్గా నేను nalgonda పట్టణంలోనే పుట్టి పెరిగిన కాబట్టి చిన్నప్పటి నుండి కూడా బాల్య స్వయం సేవక్గా ఉన్నాను. మరి నేను I don't belong to any political family. నేను సాధారణ మధ్యతరగతి కుటుంబంలో మా అమ్మ నాన్న ఇద్దరు కూడా nalgonda మండలంలోనే nalgondaలో వాళ్ళు టీచర్గా పనిచేస్తూ ఉండే. సో మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ యువతని ఏ రకంగా ప్రోత్సహిస్తూ ఉన్నది మీరు I'm the live example here. So పార్టీలో కొత్త పాత సీనియర్ జూనియర్ అన్నది మోదీ గారి హయాంలో, kishanreddy గారి హయాంలో ఎంతో యువతకి ఈరోజు ప్రోత్సాహం ఉన్నది. మీరు ఎస్టీ మోర్చాలో చూసినప్పటికీ ఇక్కడ కళ్యాణ్ నాయక్ గారు అయినా సరే, మీరు మహిళా మోర్చా, మీరు అవంతా చూస్తే కూడా మా రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ఈ బాధ్యతలందరికీ కూడా యూత్కి కూడా ప్రముఖంగా మంచి ప్రాధాన్యత మా గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు kishanreddy గారు మా అందరికీ కూడా అవకాశం కల్పించి, సరే ఇదొక This is not a post, ఇది ఒక బాధ్యత మాత్రమే. ఇది అధ్యక్ష పని అన్నది మేము అందరం కూడా ఒక సామాన్య కార్యకర్తలుగా అందరూ తోడుండి పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసుకోవాలి. మరి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి నన్ను ఈరోజు ఇట్లాంటి బాధ్యత నాకు కల్పించడం it's a big opportunity. At the same time రానున్న కాలంలో అతి తొందరగా కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి రానున్న సంవత్సరంలో కూడా మున్సిపల్ ఎలక్షన్స్, మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా నాకు చాలా ధీమాగా I'm really very very confident. ఉమ్మడి nalgonda జిల్లా యువత అయితే మొత్తం వన్ సైడ్ కంప్లీట్గా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నది. మనం కేవలం దాన్ని క్యాచ్ చేసుకోవాలా, దాన్ని వాళ్ళకు కొంచెం ఎడ్యుకేట్ చేయాలా. ఏవైతే మోదీ గారి స్కీమ్స్ ఉన్నాయో, మేము విశ్వకర్మ యోజన అని చెప్పి, తర్వాత వికసిత్ భారత్ అని చెప్పి కూడా దేశవ్యాప్తంగా కూడా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి రానున్న కాలంలో మేమందరం కూడా సమిష్టిగా it is a team work. ఇప్పుడు ఈ బాధ్యత అన్నది కేవలంగా this is going to be a team work. అందరినీ కలుపుకొని పెద్దలంతా మా పార్టీలో సీనియర్స్ అందరూ కూడా నాకు చాలా గౌరవం, నాకు వాళ్ళందరూ కూడా they are all very responsible. వాళ్ళు ఎటువంటి వాళ్ళు పోటీ చేయాలా గెలవాలన్నది కాకుండా కూడా nalgondaలో ఉన్న సీనియర్లు అందరూ కూడా ఎంతో కాలం నుండి వారందరూ కూడా జెండాలు మోసిండ్రు. వారందరి గౌరవం కాపాడుతూ అందరికీ కూడా ఇంకా పెద్ద ఎత్తున యువతని ప్రోత్సహిస్తూ నాలాంటి వాళ్ళు ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా nalgonda వ్యాప్తిగా చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు కండువా కప్పుకోవడానికి కొంత ఆలోచించే వాళ్ళు, అంటే నేను ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకోవాలంటే యువత ఎస్పెషల్లీ ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ వాళ్ళు ఒక్కసారి ఆలోచించేటోళ్ళు. బట్ నేను ఒక డాక్టర్గా నేను ఎప్పుడో డిసైడ్ అయిపోయినా I literally, ఎందుకంటే మోదీ గారు చెప్పిండ్రు రాజకీయం అనేది ఒక ప్రజాసేవ. It is not you have to see it as a political, not as a political thing, but ప్రజాసేవగా చూడాలి అన్న దాంతో కూడా నేను I'm looking at serving our మా పార్టీ కార్యకర్తలే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయి మనం చూస్తున్నాం. 100 రోజులన్న టార్గెట్ ఏదైతే వాళ్ళు ఇచ్చిండ్రో వారి హామీలన్నీ కూడా వారు సక్రమంగా వాళ్ళు కాన్ఫిడెంట్గా అవన్నీ కూడా నిర్వర్తించాలని కోరుకుంటా ఉన్నాము. నిర్వర్తించిన పక్షాన మేము ప్రజల పక్షాన నిల్చొని ఖచ్చితంగా మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి.
రైట్, మీరు చెప్తున్నట్లు కూడా మీ ముందు చాలా ఇది ఒక బాధ్యతతో పాటు ఒక పెద్ద టాస్క్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే త్వరలో జరగబోయే పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానాలు కానీ ఎంపీ స్థానాలు కానీ ఇవన్నీ కూడా మీ మీద ఒక బాధ్యతతో గుర్తించి కూడా ఒక జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది. దీన్ని ఏ విధంగా?
లైక్ I said, నేను దాన్ని ఒక టీం వర్క్ లా చూస్తూ ఉన్నాను నేను. సరే, ఇప్పుడు టర్మ్ అన్నది జిల్లా అధ్యక్షులకు సంబంధించి 3 ఏళ్ల టర్మ్ అన్నది గడువు అన్నది ఇదైంది. అయితే ఈరోజు అంటే చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్, చాలామంది డాక్టర్లు కూడా ఈరోజు ఈరోజు మా కమిటీలలో kishanreddy గారు తీసుకున్నారు. సరే, నేను I'm looking at it as a big opportunity. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను మా nalgonda ప్రజానిక, నేను పుట్టిన గడ్డ నా నల్గొండకి సేవ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో నేను రాజకీయంకి వచ్చిన. మరి ఆ రోజు నేను పుట్టినప్పటి నుంచి నేను భారతీయ జనతా పార్టీ అంటే kishanreddy గారు అనేది నాకు తెలుసు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా నేను kishanreddy గారి నాయకత్వాన్ని, kishanreddy గారిని చూస్తూనే పెరిగిన నేను. మరి kishanreddy గారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు జిల్లా అధ్యక్షునిగా ఇలాంటి బాధ్యత రావడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నా. అది చెప్తారు కదా, పెట్టి పుట్టాలని చెప్పి, మన సేవ చేయాలంటే కూడా మనకు ఒక ప్లాట్ఫామ్ అన్నది కావాలి. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ సచ్ అ బ్యూటిఫుల్ ప్లాట్ఫామ్.
ఈ పార్టీలో గాడ్ ఫాదర్ ఎవరంటే ఏం చెప్తారు?
భారతీయ జనతా పార్టీలో మా సిద్ధాంతం కోసము మేమందరం ఆలోచించి సిద్ధాంతం కోసం ఈరోజు నేను రాజకీయంలో ఉన్నాను. దేశం కోసం, ధర్మం కోసం అంటే నిజంగా కూడా నేను చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి కూడా I always నేను ఒక స్వయం సేవకుడిగా మేము ఎప్పుడైనా కూడా we always believed మన ధర్మం కాపాడుకోవాలా. ఈరోజు మన దేశంలో మన ఒక సంస్కృతి ఈరోజు ఇంకా కూడా ఈరోజు మనం రివర్స్ వచ్చిన మధ్యలో కాంగ్రెస్ హయాంలో we all forgot about it. మళ్ళీ కూడా ఈరోజు మోదీ గారి హయాంలో మనం ఈరోజు కేవలం నాకు దేవుడు, రాజకీయ దేవుడు అంటే ఈరోజు అందరికీ కూడా మోదీ గారే ఈరోజు. Because ఒక ఆయన మీరు he's not married, మీకు తెలుసు. ఆయన వారికి ఒక సంపదో ఆస్తో ఏం లేదు, ప్రజలే ఈరోజు ప్రజలందరే వారి ఆస్తి. ప్రజలు సంతోషంగా ఉండడమే వారందరూ కూడా కోరుకునేది. నాకు మా పార్టీనే నా గాడ్ ఫాదర్, భారతీయ జనతా పార్టీ నా గాడ్ ఫాదర్. పొలిటికల్గా మా దాంట్లో అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా, కుటుంబ సభ్యుల్లో ఉంటాం. ఈరోజు మీరు మీకు తెలుసు, kishanreddy గారు మరి చిన్న స్థాయి నుంచి ఈరోజు కేంద్ర మంత్రి అయినరు, ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు అయినరు. మరి మోదీ గారు ఆ రోజు మీకు అందరికీ తెలుసు, జబ్ ఎక్ చాయ్ వాలా ప్రధాన మంత్రి బన్ సక్తా హై, జబ్ kishanreddy గారు ఒక చిన్న స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు, ఒక కేబినెట్ మినిస్టర్ అయినారంటే సామాన్యులందరికీ కూడా భారతీయ జనతా పార్టీలో సేవ చేసుకోవాలన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి మా అమ్మ నాన్న ఒక గవర్నమెంట్ టీచర్గా ఉండి నాకు ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండే లేదు. సో ఒక యువతనికి ప్రాధాన్యత కల్పించాలి, నిజాయితీ ఉన్న వాళ్ళకి ఈరోజు దేశం కోసం ఆలోచించేటోళ్ళు, దేశం కోసం పుట్టిన ఊరు కోసము ఎవరైతే సేవ చేయాలనుకుంటారో వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద పీఠం వేస్తూ ఉన్నది.
ఎంతోమంది సీనియర్లు ఉన్నా కానీ Nagam Varshit Reddy మేము చూస్తున్నా కూడా చిన్న అతి పార్టీలోకి రావడం కూడా తక్కువ సమయంలోనే మొన్న అసెంబ్లీ కాంటెస్ట్ చేయాలనుకున్నారు, అది తొందరలోనే జిల్లా అధ్యక్ష పదవి తెచ్చుకున్నారు. ఎలా ఇవన్నీ?
అంటే మీకు అంటే నేను అందరినీ కూడా మొదటి నుంచి కూడా పార్టీలో చాలా ఉత్సాహంగా పనిచేసినాం. డెఫినెట్గా చాలా సిన్సియర్గా, హానెస్ట్గా నేను ఏ ఒక్క రోజు నేను పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా I don't think నేను ఏ రోజు కూడా సెలవు తీసుకొని ఇంకొక పర్సనల్ ఇంకో కార్యక్రమం గురించి నేను ఆలోచించుకుంది లేదు. చాలా సిన్సియర్గా కార్యకర్తగా పార్టీ గురించి నేను ఆలోచించిన, పార్టీ కోసం పనిచేసిన. సరే, నేను పార్టీలో యాక్టివ్గా ఉన్నప్పటి నుంచి కూడా మీకు అందరికీ తెలిసినట్టుగా నల్గొండలో ఉమ్మడి జిల్లాలో కూడా కొంత ఒక సీరియస్గా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా nalgonda లాంటి ప్రాంతంలో ఒక కమ్యూనిస్టు ఐడియాలజీ పెద్దగా ఉన్న ప్రాంతము ఈ nalgonda గడ్డ. మరి ఈరోజు ఇంత కరప్ట్ పెద్ద పెద్దోళ్ళు ఈరోజు వాళ్ళందరూ కూడా ఎంతో డబ్బు, వేల కోట్లు, వందల కోట్లు డబ్బు ఏ రకంగా కాంట్రాక్టులు ఇవి అవి అక్రమాలు చేసి సంపాదించిన డబ్బంతా ఈరోజు నల్గొండలో పెట్టి వాళ్ళందరూ ఏ రకంగా ఒక అంటే వాళ్ళు కేవలం they are only interested in political ఈ పవర్ అంతే. మీరు చూస్తారు నల్గొండలో మీరు కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళందరినీ కూడా మీరు చెప్పండి నిజాయితీగా, ఆ రోజు 20 ఏళ్ళ తర్వాత 25 ఏళ్ళు ఏ రోజు కూడా మీరు వాళ్ళని మళ్ళీ కనిపించారు మీకు. మళ్ళీ ఎలక్షన్ వాళ్ళు గెలిస్తే ఏడుంటారు, పోయి హైదరాబాద్లో ఉంటారు. ఓడిపోతే మీకు తెలుసు, వాళ్ళు గెలిచినా ఓడిపోయినా కూడా ఏ రోజు కూడా వాళ్ళు గెలిచిన కాంగ్రెస్ నాయకులు కూడా నల్గొండలో లేరు. మరి మీరు మొన్న చూసిన మన ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మనం ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలరా నాయన, మళ్ళీ ఇంకోసారి వద్దనుకున్న అంత పని చేసుకున్నారు వాళ్ళు. అయితే మేము అందరం కూడా కష్టపడి పని చేసిన వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి చెప్తా ఉన్నా, నేను I'm live example. Bharatiya Janata Party ఇందాక మీరు అనుకున్న దాంట్లోనే ఒక చిన్న నేను చెప్పాలనుకుంటున్నాను, సీనియర్లే ఉంటారు, సీనియర్లే అవుతారంటే 100% పార్టీ అందరికీ కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఉంటుంది. ఇప్పుడు మా దాంట్లో nalgonda చూసినట్టయితే ఏ ఒక్క సీనియర్ కూడా I'm almost యునానిమస్గా అందరూ సీనియర్లు అందరూ కూడా నాకు అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు. ఈరోజు అందరు ఆశీర్వాదం, అందరు బ్లెస్సింగ్స్ నేను తీసుకున్నా కూడా ఎక్కడ కూడా వారెవరు కూడా మా దగ్గర గ్రూపిజం అనేది nalgonda లేదు. కొన్ని కొన్ని ఛానల్స్ ఇటు అటు కొన్నిసార్లు ప్రచురింప చేసినప్పటికీ కూడా there is no group politics in Bharatiya Janata Party, especially in Nalgonda. మేమందరం కలిసిమెలిసి ఉన్నాము. మరి ఉమ్మడి జిల్లా మొత్తంలో కూడా మేము ఒక పూర్వ వైభవం తీసుకొచ్చి మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకుంటూ రానున్న ఎలక్షన్లో అన్ని ఎలక్షన్లో కూడా మీరు చూస్తారు. మీరు ఈరోజు మళ్ళీ మీతో ఇంటర్వ్యూ చేస్తాను నేను, నల్గొండలో ఏ రకంగా పార్టీ గ్రాఫ్ పెరుగుకుంటా పోతుంటుంది. మేము ఒక డార్క్ హార్స్ లెక్క ఖచ్చితంగా nalgonda పార్లమెంట్ కూడా గెలిచి చూపిస్తాం.
అదేవిధంగా చూసినట్లయితే nalgonda జిల్లా విషయానికి వస్తే మొన్న అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేయాలని భావించారు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు అన్నారు. రేపు అవకాశం ఇస్తే మరి ఎంపీ బరిలో ఉండబోతున్నారా, అధ్యక్ష పదవితోటే సరిపెట్టుకుంటారు?
నేను చాలా చాలా సిన్సియర్గా పార్టీకి పనిచేయాలని చెప్పి నేను వచ్చిన నేను. So there is a political vacuum. ఉమ్మడి జిల్లా మొత్తంలో కూడా ఒక పొలిటికల్ వాక్యూమ్ ఉన్నది ఈరోజు. సో పార్టీలకు అతీతంగా కూడా పొలిటికల్ వాక్యూమ్ ఉన్నది. ఒక యంగ్ జనరేషన్కి యంగ్ సెట్ ఆఫ్ లీడర్స్ చాలా తక్కువ ఉన్నారు. అంటే వాళ్ళ నాయనలు మళ్ళీ ఏదో పాలిటిక్స్ ఉండి వాళ్ళ అయ్యా తాతలు పాలిటిక్స్ ఉండి ఆ రకంగా కాదు. అంటే క్షేత్రస్థాయిలో సిన్సియర్గా ఉండేటోళ్ళు నిజంగా కూడా వాళ్ళు పుట్టిన ఊరు నల్గొండకి సేవ చేద్దామనుకొని ఈరోజు మా జనరేషన్లో ఉండాల్సిన పాలిటిక్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. They very few people, very limited people ఉన్నారు. అంటే this really shows that there is absolute political vacuum. అంటే మీకు తెలుసు, సరే పేర్లు చెప్పొద్దు, బట్ స్టిల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఆ రోజు 4 సార్లు గెలిపించినప్పటికీ కూడా 5వ సార్లు రిజెక్ట్ చేసిండ్రు. 5th time అని చెప్పి సెంటిమెంట్గా ఆ రోజు ఏదో మంత్రి పదవి నేను ఆ రోజు త్యాగం చేసిన అంటే ప్రజలు ఎవరు నమ్మలే. నీకోసం చేసుకున్నావు నువ్వు, నీ సొంత లబ్ధి కోసం నువ్వేదో రాజీనామా చేసినావని చెప్పి వారిని రిజెక్ట్ చేసిండు ఫిఫ్త్ టైం కూడా. So that means like people are actually looking. నిజంగా nalgonda ప్రజానికం మొత్తం కూడా ఒక కొత్త తరం కోసం చూస్తూ ఉన్నది, నిజాయితీవంతమైన రాజకీయ నాయకుల కోసం చూస్తూ ఉన్నది. నేను ఎక్కడికి పోయినా కూడా, గ్రామాలలో ఏ బస్తీకి పోయినా, ఏ వాడికి పోయినా కూడా ఎప్పటి నుంచో ఈరోజు నాకు బాధ్యత వచ్చినప్పటి నుంచి ఉంటుంది. పార్టీ అంటే సామాన్య ప్రజలు ఎప్పటి నుంచో కూడా గుర్తిస్తూ ఉన్నారు. మీరు వర్షిత్ రెడ్డి గారు మీరు రావాలి నల్గొండలో, ఖచ్చితంగా మేము మీకు ఓటేస్తాము, మీకు ఖచ్చితంగా మీరు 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 నిల్చుంటే మీకు ఓటేస్తా అని చెప్పి నేను అందరూ కూడా అదే చెప్పిన నేను. అంటే ఎలక్షన్ అన్నది yes it's definitely important for a politician. ఎలక్షన్లో నేను సీట్ రావాలని నేను కూడా ఆశించిన, దాంట్లో ఇదేం లేదు. కానీ మేమందరం కూడా ఒక స్టేట్మెంట్ ఎప్పుడు చెప్తా ఉంటాం. నేను మరొకసారి ఈరోజు నేను చెప్తా ఉన్నాను ఏంటంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తూ ఉంటుంది. నాకు సీట్ రాలేదని చెప్పి నేను ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. నేను ఖచ్చితంగా నాకు ఏదైతే బాధ్యత ఇచ్చిందో ఆ రోజు భారతీయ జనతా పార్టీ, నేను నాకు ఇచ్చిన బాధ్యతను నేను నెరవేర్చిన. నేను సరే ఆ రోజు ఈరోజు అధ్యక్ష బాధ్యత కూడా నేను అడిగింది కాదు. బిలీవ్ మీ, మీరు నమ్మాలే, ఇంతవరకు ఒక్కసారి కూడా నేను kishanreddy గారిని వెళ్ళి నేను ఇంతవరకు కలవలేదు, వారు కూడా నాతో మాట్లాడలేదు. అంటే this really shows పార్టీలో క్షేత్రస్థాయిలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి పార్టీ, మా పార్టీకి చెవులు కళ్ళు అన్ని చోట్ల we have lot of చాలా ఇంటెలిజెన్స్ ఉంటుంది మా పార్టీకి. వాళ్ళు నాకు లిస్ట్లో వచ్చేదాకా చేసేదాకా డెఫినెట్లీ I mean పార్టీలో ఉన్న పెద్దలకి ఖచ్చితంగా నన్ను సరే ఈ సందర్భంగా కాకుండా అప్పుడప్పుడు అంటే బాధ్యత ఇస్తే చేస్తావా అని అడుగున్నారు నన్ను. కానీ kishanreddy గారు ఇంకెవరో పెద్ద నాయకులు ఇంకెవరో కూడా లాబీ చేయడమో లేదంటే ఇంకో రకమో అంటే ఇంకొకరి దగ్గర పీసీసీ పదవికి ఏదో కోట్లు ఇచ్చి కొనుక్కునే అవునుండవు భారతీయ జనతా పార్టీలో. కింద స్థాయి నుంచి ఏ పోస్ట్ అయినా కూడా పని చేసిన వాళ్ళకి, నిజాయితీగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కూడా పార్టీ ఎన్నో బాధ్యతలు ఇస్తూ ఉంటుంది. గెలిచిన తర్వాత చాలా పదవులు, చాలా బాధ్యతలు భారతీయ జనతా పార్టీలో పనిచేసిన వాళ్ళందరికీ వస్తాయి. అట్ the moment నేను అందరికీ కూడా మాకు సంబంధించిన మా అందరి కార్యకర్తలు అందరూ కూడా మేమందరం కూడా కోరుకునే చెప్పేది ఏంటంటే అందరం పనిచేసుకుంటూ పోదాం, గెలిచిన తర్వాత అన్ని రకాల బాధ్యతలు వస్తాయి. మరి అప్పటిదాకైతే మనం గెలవడం అన్నది చాలా ఇంపార్టెంట్. మరి మన దేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మోదీ గారి నాయకత్వంలో ఎన్నో ఇప్పుడు ఆర్టికల్ 370 లాంటి కార్యక్రమాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. లిస్టు పోతుంది, ఇంకొక సబ్జెక్ట్ అవుతుంది. ఎన్నో కార్యక్రమాలు ఈరోజు భారతదేశం ఒక ప్రగతి పదంగా ఈరోజు నడుస్తూ ఉన్నది. మరి మోదీ గారు ఇంకొకసారి రాబోతా ఉన్నారు. మరి రానున్న కాలంలో ఒక nalgonda నుంచి కూడా ఇప్పుడు మనకు తెలుసు అసెంబ్లీలో అన్ని చోట్ల కూడా ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈరోజు పెద్ద ఎత్తున ఉమ్మడి nalgonda జిల్లాలో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అయితే వాళ్ళు మీరు ఎవరిని అడిగినా కూడా ఎవరిని కదిలించినా కూడా ఈరోజు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కేంద్రంలో అయితే మరొకసారి మోదీ గారే రాబోతా ఉన్నారు, మరి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రాబోతా ఉన్నదని అందరికీ తెలిసిన సత్యం ఇది. మరి ఒక కాంగ్రెస్ ఎంపీ నల్గొండలో అయితే ఏం చేస్తాడు ఆయన? వాళ్ళు ఏమైనా ఫండ్స్ తీసుకురాగలుగుతారా? వారు ఏమైనా డెవలప్మెంట్ చేయగలుగుతారా? అందుకే కూడా nalgonda ప్రజానికం ఆలోచించాలి. మరి ఒకసారి భారతీయ జనతా పార్టీ ఎంపీ nalgonda జిల్లాలో అయినట్టయితే ఏవైతే ఈరోజు నిధులే కాదు, తర్వాత డెవలప్మెంట్ ఎన్నో సెంట్రల్ సంబంధించిన మనకు తెలుసు ధర్మపురి అరవింద్ గారు గెలిచినప్పుడు తర్వాత పసుపు బోర్డు ఈరోజు తీసుకురాగలిగిన వారు. అంటే వారు ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్నారు, మరి కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నది కాబట్టి అలాంటి ఎన్నో ఒక సేవ అంటే ఒక ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ కూడా మనం తీసుకురావచ్చు. మరి నల్గొండలో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీని మీరు గెలిపించినట్టయితే ఖచ్చితంగా మోదీ గారు ఒక ప్రత్యేక శ్రద్ధ పెడతారు nalgonda మీద, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా చేస్తుందని చెప్పి మీకు చెప్తున్నాను.
రైట్, చూడొచ్చు, nalgonda జిల్లాలో బీజేపీ బలోపేతానికి పనిచేస్తానని, సీనియర్లను అంతి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ముందుకు వెళ్తామని, మొత్తం మీద అధిష్టానం తనని గుర్తించి చిన్న వయసులోనే ఒక పెద్ద బాధ్యతనిచ్చారని, మొత్తం మీద జిల్లాలో గత వైభవం తీసుకొచ్చే దిశగా పనిచేస్తానని కూడా భాజపా జిల్లా అధ్యక్షుడు Nagam Varshit Reddy చెప్తున్నారు. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.